శృతి రోహిణి నగల గురించి మాట్లాడుతూ మీనాను అవమానిస్తున్న ప్రభావతికి తను మీనా కోసం చేయించిన నగలు చూపించి దిమ్మ తిరిగే షాకిచ్చిన బాలు. ఇంతకు ఏం జరిగింది? శృతి రోహిణి నగల గురించి ఇప్పుడు ప్రభావతి ఎందుకు మాట్లాడింది? మీనాని ఎందుకు అవ అవమానించింది? మరి బాలు తను చేయించిన నగలను ఫంక్షన్కి ఎందుకు వేయించి తీసుకెళ్లలేదు? ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక సురేంద్ర చేసిన మోసం అవమానాన్ని దిగమింగుకుంటూ ఇక శృతి, రవి ఇంకా ప్రభావతి అందరూ కూడా ఇంటికి వచ్చేస్తారు. బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మాటిచ్చాను కాబట్టి వాడు బ్రతికిపోయాడు, లేకపోతే అక్కడికక్కడే చంపి పాతేసేసేవాణ్ణి అని చెప్పని అంటే, చూడు బాలు, నీకు కోపం రావడంలో తప్పులేదు, కానీ నువ్వు అంతలా ఇదవడం కరెక్ట్ కాదు. నాన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, మామయ్య గారు ఏమైనా సైలెంట్గా ఉన్నారా? లేరు కదా, గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. అటువంటప్పుడు నువ్వెందుకు మాట్లాడినట్టు అంటూ శృతి అంటూ ఉంటే, చూడు శృతి, వాళ్ళు నీ అంత మంచివాళ్లు కాదని నాకు అర్థమైంది. నీ ఆలోచన విధానం వేరు, వాళ్ళ ఆలోచన విధానం వేరు. ఇదంతా అరేంజ్ చేసింది కేవలం ఈ గొడవ జరిగించడం కోసమే అని చివరాఖరి వరకు వెయిట్ చేసినా జరగని గొడవని మీనాని దొంగని చేసి జరిగేలా చేసుకున్నారు అనగానే, మా వాళ్లకు అంత గొడవ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు అలా చేసేవాళ్ళు కాదు, వాళ్ళు మనస్ఫూర్తిగానే ఈ ఫంక్షన్ అంతా అరేంజ్ చేశారు అని చెప్పని అంటుంది. దాంతో అవునా, మనస్ఫూర్తిగా అరేంజ్ చేసిన వాళ్ళు ఫస్ట్ నుంచి చివరి వరకు నీకోసం ఇంత ఖర్చు పెట్టాం ఇంత ఖర్చు పెట్టామని మాట్లాడతారా? ఉన్న దాంట్లో జాగ్రత్తగా చేసి చక్కగా పిల్లని అత్తగారింటికి పంపించాలి అనుకుంటారు కానీ అని అనగానే వెంటనే శృతి, కరెక్టే, నువ్వన్నదే నేను ఒప్పుకుంటాను, పంపించాలి అని అనుకుంటారు, కానీ అలా అనుకునే పరిస్థితి అక్కడ లేకుండా పోయింది కదా, ఎందుకంటే నువ్వు చేసిన గొడవ వల్ల అంటూ ఉంటే, చూడు శృతి, నీకక్కడ చాలా జరిగినాయి, అవేవి తెలీవు అని చెప్పని మాట్లాడతాడు బాలు. సరేలేరా, అయిపోయింది అయిపోయింది, ఇప్పుడు దాని గురించి ఎందుకు, ఆ సురేంద్ర సంగతి మనకు తెలిసిందే కదా, వదిలేసేయ్ అంటాడు సత్యం. ఇక అంతా అయిపోయింది. బాలు ఏమో కారు తీసుకుని నేను కిరాయికి వెళ్ళొస్తాను నాన్న అని చెప్పని వెళ్ళిపోతుంటే, ఈ పూట ఆగరా, పొద్దున్నుంచి అందరికీ ఒళ్ళు పులిసిపోయినాయి, శుభ్రంగా మీనా మంచి చాయ్ పెట్టుకురా, అందరం తాగుదాం అంటాడు ఇక ప్రభావత్ సత్యమైతే మీనాతో. అలాగే మావయ్య గారు అంటూ మీనా వెళ్ళి చక్కగా టీ పెట్టి తీసుకొస్తుంది. ఇక టీ తీసుకొచ్చిన తర్వాత అందరూ కూర్చుని టీ తాగుతూ ఉంటే ప్రభావతి ముభావంగా ఉంటుంది. ఏమైంది, ఎందుకంత సైలెంట్గా ఉన్నావు అని చెప్పని అంటే, శృతికి ఎన్ని నగలు పెట్టారండి వాళ్ళు, రోహిణికి కూడా మొత్తం అన్ని నగలు చూసుకుంటే ఏమీ తక్కువ లేవు అని చెప్పని అంటూ ఉంటుంది. అవును, వాళ్ళకి తాహతుంది, వాళ్ళు పెట్టారు, రోహిణికి తాహతుంది, అంతవరకు తను తెచ్చుకోగలిగింది. మరి ఇప్పుడు ఏమంటావు అనగానే, ఏమీ తెచ్చుకోని వాళ్ళ గురించే నేను మాట్లాడుతుంది అంటుంది.
ఇప్పుడు అనవసరమైన గొడవ రేపకు ప్రభ, అయిపోయిందేదో అయిపోయింది, తనకున్నంతలో తను తెచ్చుకుంది కదా. అల్లుడికి వాళ్ళు చైన్ పెట్టారు, ఉంగరం పెట్టారు, ఇదిగో మీనాకి మనం పెట్టినవే తీసేసుకున్నాం అంటాడు. మీరు మాట్లాడితే తీసేసుకున్నాం తీసేసుకున్నామని నింద నా మీద వేస్తారేంటి, ఆవిడగారు విసిరి కొట్టింది అంటుంది ప్రభావతి. ఇప్పుడు గొడవ రేపాలని కాకపోతే ఈ విషయాలన్నీ ఎందుకమ్మా ఎత్తుతున్నావు అంటాడు రవి. నీకేం తెలీదు, నువ్వు నోరుమీరా అని చెప్పని అంటూ ఉంటే, అవునా ఆంటీ, నాకు తెలియకడుగుతున్నాను, ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటి, మీరు మాట్లాడుతున్న టాపిక్ ఏంటి అంటుంది శృతి. అమ్మా శృతి, నేను అత్తగారిని, కాస్త నాకు గౌరవం ఇవ్వండి, నేను మాట్లాడుతున్నప్పుడు మీరెవరూ మాట్లాడకుండా ఉండడం మంచిది అని అంటూ, ఏయ్ ఏం చేస్తున్నావు, వెళ్ళి వంట చెయ్యి అని చెప్పని అంటుంది. ఎందుకత్తయ్యా మరీ అంతలా కసురుకున్నట్టు చెప్తారు, వాళ్ళిద్దరితో మాట్లాడినట్టే నాతో కూడా నిదానంగా మాట్లాడొచ్చు కదా అంటుంది మీనా. ఎందుకు మాట్లాడాలి నీతో నిదానంగా, ఎందుకు మాట్లాడాలి, ఏం తెచ్చుకున్నావని చెప్పి నీతో నిదానంగా మాట్లాడాలి? పూలు అమ్ముకునే బ్రతుకు నువ్వు, నువ్వొచ్చి నాకు చెప్తున్నావా ఎలా మాట్లాడాలో అంటుంది. ఇప్పుడు కావాలని గొడవ రేపటం కాకపోతే ఏంటి ప్రభ ఇది అనగానే, ఏం చేయమంటారండి, ఏం చేయమంటారు, నోరు మూసుకుని ఉండమని చెప్పి ఇక్కడ పదే పదే చెప్పి మరీ ఫంక్షన్కి తీసుకెళ్తే అక్కడ ఆయన్ని కొట్టి అంత పెద్ద గొడవ చేశాడు అని చెప్పని అనగానే, ఏ మీనాని దొంగ అని చెప్పని అన్నారు, అది నీకు వినిపించలేదా కనిపించలేదా అంటాడు సత్యం. ఆ అన్నారులేండి పెద్ద గొప్ప అనగానే, అయినా ఈవిడ గారిని అనడానికి అర్హత లేని మనిషి ఏం కాదు కదా అంటే, అంటే ఏంటి ప్రభ, మీనా ఆ దొంగతనం చేసుంటుంది అని చెప్పని అంటావా అనగానే, నేనలా అనట్లేదు, ఏమో వాళ్ళు వెళ్ళకపోతే అదే చేసేదేమో, మీకేం తెలుసు నాకేం తెలుసు అని చెప్పని అంటే, ఎందుకత్తయ్యా మాటలతో పదే పదే మనిషిని చంపేస్తూ ఉంటారు, నేను అలాంటి దాన్నా, ఇంతకాలమైంది నేను ఇంటికొచ్చి, ఏ ఇన్నాళ్లలో ఏదైనా పోయిందా ఇంట్లో అని చెప్పని అంటూ, మీ దొంగ కొడుకు తీస్తే తప్ప ఇంట్లో పూచిక పుల్ల కూడా పోదు అంటుంది. మధ్యలో నా కొడుకు గురించి ఎందుకు ఎత్తుతావు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మరి మీరు నా గురించి ఎందుకు ఎత్తారు, ఇక్కడ అసలు సందర్భం ఉందా, అప్రస్తుతంగా ఆ విషయం గురించి మాట్లాడుతుంది కాక మళ్ళీ పైపిచ్చు నన్నంటారేంటి అంటుంది మీనా. అమ్మా మీనా, నువ్వైనా తగ్గు, దాని సంగతి మనకు తెలిసిందే కదా అంటాడు సత్యం. ఎందుకు తగ్గాలి మావయ్య గారు, ఎందుకు తగ్గాలి, ప్రతి విషయంలోనూ కాంప్రమైజ్ అవుతూ వస్తూ పిచ్చిదానికిలాగా నేనే ఇదైపోతున్నాను, నాకు అనవసరం, నేను వంట చేయనత్తయ్యా, మీ ఇద్దరు కోడళ్లలో ఎవరో ఒకరితో చేయించుకోండి అని చెప్పని అంటూ, ఏమండి మీరు నాతో రండి, పనుంది మాట్లాడాలి అని చెప్పి పూల కొట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా మీనా ఇలా మాట్లాడుతోంది ఏంటి, అసలు ఎప్పుడూ లేంది ఇంతలా ఎందుకు కోపం తెచ్చుకుంది అని చెప్పని అంటూ ఉంటారు. ముఖ్యంగా రోహిణి ఆ మాట అంటుంటే శృతి, ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా రోహిణి, ఎంతైతే మాత్రం అత్తయ్య అత్తగారు అయితే అయి ఉండొచ్చు, కానీ ప్రతిదానికి తీసుకొచ్చి మీనా దగ్గరే ముడిపెడితే ఎలా? నాకున్నాయి నాకు పెట్టారు, నీకున్నాయి నువ్వు తెచ్చుకున్నావు, వాళ్ళకెంతుందో అంతలోనే వాళ్ళు పెట్టారు, మరీ ఇవ్వకుండా ఏమీ లేరు కదా అని చెప్పేసేసి శృతి అంటుంది. నీకేం తెలీదు నువ్వు ఊరుకోమ్మా అంటూ ఉంటే బయట మీనా బాలుతోటి, యాండి మన కారు అప్పు తీరిన తర్వాత నిదానంగా ఒక్కొక్క వస్తువు చేయించండి, నాకు వాళ్ళతోటి మాటలు నేను పడలేకపోతున్నాను, ముందు నా మెడలో పుస్తల తాడు వేయిస్తే చాలు అని అంటుంది. మీనా, నువ్వు బాధపడకు, నేను అన్నీ ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో చేసే ఉంచాను, కాకపోతే సందర్భం రావాలని చెప్పని ఆగాను, రా నాతోటి అని చెప్పి ఇక బాలు లోపలికి తీసుకెళ్తుంటే, ఎందుకు ఇప్పుడు ఆవిడ ఇంకాస్త అవమానిస్తుంది, అవసరమా అంటే ఎవరు ఎవరిని అవమానిస్తారో చూద్దుగాని పద అని ఇక మీనాని తీసుకుని లోపలికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత నాన్న అని చెప్పని అంటే, చెప్పరా అంటాడు ఇక సత్యం. మీరు నాతో రండి నాన్న అని చెప్పి ఇక సత్యాన్ని తీసుకుని పైకి వెళ్తాడు బాలు. ఏంటి వీడు వీళ్ళ నాన్నని మాత్రమే తీసుకుని పైకి వెళ్తున్నాడు అని, హా ఇద్దరూ కలిసి ఏం మంతనాలు చేయబోతున్నారేంటి తండ్రి కొడుకులు అంటుంది ప్రభావతి. నువ్వు కూడా రావమ్మా కంగారావతి, ఏమైపోతుందోనని చెప్పి కంగారు పడిపోతున్నావు కదా, రా అని చెప్పానంటే ఆ ఇదిగో అంటూ గబగబా వెళ్తుంది ప్రభావతి. వెళ్ళిన తర్వాత ఇక తన గదిలో ఉన్న మంచానికి తను చేసుకుని పెట్టుకున్నటువంటి షెల్ఫ్ అంటే చిన్న డ్రాయర్ ఒకటి బయటకు తీస్తాడు బాలు. అందులో మీనాకి పుస్తల తాడు, నల్ల పూసలు, గాజులు, ఇంకా వీటితో పాటుగా చెవిదిద్దులు ఇవన్నీ కూడా ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఇవన్నీ తీసి, నాన్న ఇవన్నీ ప్యూర్ గోల్డ్, నేనే చేయించి పెట్టాను. మీనా నా కోసం కారు కొని నిజంగా నన్ను చాలా సంతోషపెట్టింది. అప్పట్నుంచి చాలా జాగ్రత్తగా మీనాకే కొన్ని ట్రిప్పులు చెప్పి చెప్పకుండా దాచిపెట్టి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేయించాను. వీటన్నిటినీ స్కీమ్లు చేయించాను. ప్రతి నెల మంది సొంతిల్లు కాబట్టి వాళ్ళొచ్చి వసూలు చేసుకుని వెళ్తారు అని అనగానే, మంచి పని చేసావురా అంటూ ఉంటే, చూసావు కదమ్మా, ఒకవేళ నువ్వు చూడకపోతే ఇవన్నీ మా నాన్నే డబ్బులు తెచ్చిచ్చేశాడు, కొనేశాను అని చెప్పని అనుకుంటావని రమ్మన్నాను అంటూ ఇక అవన్నీ తీసుకుని కిందికి వెళ్తాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు, ఇన్ని నగలు ఎప్పుడు చేయించాడు దానికి, ఇందులో ఒక్కటైనా నాకు చేయించాడా అనుకుంటూ ఉంటుంది. ఇక కిందికి వెళ్ళిన తర్వాత, నాన్న నీ చేత్తో నువ్వే ఇవ్వు అంటే, వద్దురా, అది నీ కష్టార్జితం, నీ భార్యకు నువ్విస్తున్న బహుమతి, నువ్వే ఇవ్వు అంటాడు సత్యం. దాంతో ఇక బాలు అయితే మీనా చేతికి నగలన్నీ ఇచ్చి, ఇదిగో ఇది పుస్తెల తాడు, నా మెడలో పుస్తెలన్నా వెయ్యండి అని అడిగావు కదా, ఇదిగో ఆ పుస్తెల తాడు, ఇది నల్ల పూసలు, నీ ఒంటికి నీకు మన కాపురానికి దిష్టి తగలకుండా ఉండాలని నల్ల పూసలు కూడా చేయించాను. ఇక ఇవి గాజులు, నీ అందమైన చేతులకి ఈ గాజులు సుతారంగా అటు ఇటు కదులుతూ నా చెవులని ఇంపుగా చేయాలని చెప్పి ఇదిగో ఈ గాజులు తీసుకున్నాను. ఇక చెవి కమ్మలు, నీ చెవిలో నేను గుసగుసలాడే ప్రతి మాట ఇవి కూడా వినాలని వీటిని చేయించాను అంటాడు బాలు. అబ్బో బాలుకి కవిత్వం వస్తోంది అంటుంది శృతి. ఏదోలే డబ్బుడమ్మా, నీ అంత కాదనుకో అని చెప్పని అంటే ఇక రవి, మొత్తానికి భలే సర్ప్రైజ్ ఇచ్చావన్నయ్య, వదిన హ్యాపీకి హ్యాపీనెస్కి ఇంకసలు అవధులే ఉండవు, ఏ వదినా అంటాడు రవి. ఇక ప్రభావతి అయితే చూస్తూ ఉండిపోతుంది. చూసావుగా ప్రభ, వాడన్నట్టుగానే వాడి పెళ్ళానికి అన్నీ చేయించుకున్నాడు. ఇప్పుడు వాళ్లతో పాటు మీనాకి కూడా అన్నీ ఉన్నాయి, అవసరమైన వరకు. అనవసరమైనవి తను ఎప్పుడూ ఉంచుకోదు. అండ్ అనవసరమైనవి బాలు ఖర్చు కూడా పెట్టడు. కాబట్టి ఇంకొకసారి ఆ ఇద్దరు కోడళ్ళని చూపించి మీనాని తక్కువ చేసి మాట్లాడితే అసలు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు అని చెప్పని అంటూ ఉంటే రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతారు. వీడింతలోనే ఇంత డబ్బు ఎలా సంపాదించాడు, ఎలా ఇన్ని నగలు చేయించాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక బాలు అయితే నోర్లు మూసుకోండి, కప్పలు దూరిపోగలవు అని చెప్పని అంటే ఇక ఒక్కసారిగా ఇద్దరు నోరు మూసేసుకుని నుంచుంటారు. ఇక మీనాకి అన్నీ ఒక్కొక్కటిగా అలంకరిస్తుంది శృతి అయితే. ఇక మీనాను చూసి బాలు మురిసిపోతూ ఉంటాడు. ప్రభావతి మాత్రం కుళ్ళుకుని చచ్చిపోతూ ఉంటుంది. రోహిణి భగభగ మండిపోతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో, ఏ విధంగా బాలు పుస్తల తాడు ఎప్పటికీ చేయించి మీనా మెడలో వేస్తాడు. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే